అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో లేబర్ కోడ్స్ రద్దు చేయాలనే ప్రధానమైన డిమాండ్ తోటి సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో విశాఖపట్నంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యావత్తు పాల్గొవాలని చెప్పేసి విశాఖపట్నం అఖిలపక్ష కార్మిక సంఘాల తరపున మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కార్మిక వర్గం మీద తన దాడిని ఎక్కుపెట్టి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతూ ఉన్నారు. కార్మికులకు నష్టం చేసినటువంటి లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చి కార్మికులు మళ్ళీ బానిసలాగా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. కార్మికులకి లేబర్ కోడ్స్ కనుక అమలు చేసినట్టయితే కార్మికుల ప్రాథమిక హక్కులైనటువంటి సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, జీతభత్యాల బేరమాడుకునే హక్కులు, ఇటువంటి హక్కులన్నీ కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి కార్మికుల్ని నష్టం చేసినటువంటి లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలన్న ప్రధానమైన డిమాండ్ తోటి ఈ సమ్మె జరుగుతుంది. అలాగే ఈ రోజున ఒక కుటుంబం బతకాలంటే 26,000 రూపాయలు కనీసంగా ఉంటే తప్ప బతకలేరు అనేది శాస్త్రీయంగా చెప్పినటువంటిది. దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు 26,000 రూపాయలు తక్కువ లేకుండా కనీస వేతనం అమలు చేయాలంటున్నారు. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దానికి అంగీకరించట్లేదు, ఉన్న జీతాలను తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి కనీస వేతనం 26,000 రూపాయలు తక్కువ లేకుండా నిర్ణయం చేసి అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. మూడోది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తో సహా మొత్తం అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని ఈ రోజున కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్నారు. అందులో భాగంగానే మానిటైజేషన్ ఆఫ్ పైప్ లైన్ పేరు చెప్పి ప్రభుత్వ ఆస్తుల్ని, రైల్వేల్ని, పోర్టుల్ని, విమానాశ్రయాల్ని, మొత్తం చమురు సంస్థల్ని అన్నింటినీ కూడా, బ్యాంకులు, ఇన్సూరెన్స్, ఇలాగ అన్ని రంగాల్ని కూడా కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతూ ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని గత 1550 రోజుల నుంచి పోట్లాడుతూ ఉన్నా దాని అమ్మకానికి పెట్టి నష్టం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. మరో పక్కన కార్మికులను తొలగిస్తూ ఉన్నారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈ సమ్మె డిమాండ్ లో ముఖ్యమైన డిమాండ్ గా మేము పేర్కొనడం జరుగుతుంది. జయప్రదం చేయండి జూలై 9 సమ్మెను, జయప్రదం చేయండి జూలై 9 అఖిల భారత సమ్మెను. మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. జూలై 9 సమ్మెను జయప్రదం చేయండి. జూలై 9 అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. జూలై 9 అఖిల భారత సమ్మెను జయప్రదం చేయండి. బానిసలుగా చేసే లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల విధుల్లోకి తీసుకోవాలి. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.